आदाब दोस्तों, मैं परवेज़ अहमद, आप देख रहे हैं RT crime news. आज बालनगर डीसीपी के सुरेश कुमार आईपीएस ने प्रेस मीट करते हुए बताया है कि Sanathnagar police ने दो लोगों को गिरफ्तार कर लिया। इन लोगों ने 8 महीने के एक मासूम बच्चे को किडनैप किया था। Sanathnagar police ने 24 घंटे के अंदर इन लोगों को गिरफ्तार कर लिया और बच्चे को माँ बाप के हवाले कर दिया। आइए देखते हैं RT crime news की एक खास रिपोर्ट। ऐसे ही मज़ीद तफसीलात देखने के लिए RT crime news को लाइक करें, फॉलो करें और सब्सक्राइब करें।
సో మొన్న 23వ తారీఖు రోజున సైబరాబాద్ పరిధిలోని సనత్ నగర్ పోలీస్ స్టేషన్కి ఒక కంప్లైంట్ వచ్చింది ఎర్లీ మార్నింగ్. దాని ప్రకారం ఏంటంటే గీత అనే ఒక మహిళ వాళ్ళ హస్బెండ్ రాధే అని అతను ఇద్దరు వచ్చి మేము మా ఇంటి ముందు పేమెంట్ మీద పడుకొని ఉండగా, వీళ్ళు ఫతేనగర్లో ఉంటారు, సనత్ నగర్ లిమిట్స్ ఫతేనగర్లో శివాలయం పక్కనే ఉంటారు. అక్కడ విపిన్ ఇండస్ట్రీస్ అనే ఒక ఇండస్ట్రీ ఉంది. దాని పక్కనే వీళ్ళు రోడ్ పక్కన, అంటే వీళ్ళు నార్మల్గా వీళ్ళు ఒక చిన్నపాటి టెంపరీ స్ట్రక్చర్స్లో ఉంటారు. అక్కడ పడుకోవడం ఇబ్బంది అవుతుందని చెప్పేసి రోడ్డు దగ్గర, రోడ్డు పక్కనే వచ్చి పడుకున్నారు. వాళ్ళ చిన్న బాబుతోటి 8 మంత్స్ బాబుని పక్కన పడుకోబెట్టుకుని వాళ్ళు పడుకొని ఉన్నారు. వాళ్ళు నైట్ 3 ఓ క్లాక్ టైంలో ఆ తండ్రి లేచి చూసేసరికి బాబు లేడు, బాబు మిస్ అయ్యి ఉన్నాడు. సో వాళ్ళు వెంటనే ఎర్లీ మార్నింగ్ మన పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ చేసినారు. దాంతో ఆ కేసుని మా సిపి గారు, అదేవిధంగా అధికారులు అందరం దాన్ని ఆ కేసుని సీరియస్గా తీసుకొని మా సిపి గారి ఆదేశాల మేరకు SHO Sanath Nagar, crimes inspector and also SOT inspector వీళ్ళందరూ కూడా టీమ్స్ ఫామ్ చేసి అక్యూజ్డ్ని వితిన్ 24 అవర్స్లో కనిపెట్టి ఆ బాబు మిస్ అయిన 24 అవర్స్లో నిన్న మనం అక్యూజ్డ్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఆ బాబును కూడా సేఫ్గా ఎలాంటి చిన్న గాయం కూడా లేకుండా ఆ బాబుని కూడా తల్లిదండ్రులకి అప్పగించడం జరిగింది. ఆ బాబు పేరు శివం, అతనికి 8 మంత్స్ ఉంది. దీంట్లో అక్యూజ్డ్ ఎవరంటే సత్యనారాయణ రామ్ సింగ్ అనేసి, ఇతను బీహార్ నుంచి చెందిన వ్యక్తి. ఇతను ఇతని ఫ్రెండ్ అయినటువంటి సన్నీ కుమార్ పాండే, వీళ్ళిద్దరూ కూడా ఈ గూడ్స్ వెహికల్స్ డ్రైవ్ చేస్తూ ఉంటారు కలిసి. ఈ సత్యనారాయణ రామ్కి 20 సంవత్సరాలైంది పెళ్ళయ్యి, ఇతనికి పిల్లలు లేరు. సో ఈ బాబుని వస్తూ పోతూ చూస్తూ ఉండేవాడు. సో అతనికి ఆలోచన వచ్చింది, ఈ బాబుని తీసుకొని నేను పెంచుకుంటే ఎట్లా ఉంటుంది అనే ఆలోచన వచ్చింది. దాంతో ఆ రోజు రాత్రి అరౌండ్ 1:30 ఆ టైంలో తల్లిదండ్రులు పడుకున్న సమయం చూసి ఆ బాబుని తీసుకుని పోయినాడు. ఇతను ప్లాన్డ్గా ముందే పాల డబ్బా కూడా కొని పెట్టుకున్నాడు. ఆ బాబుని తీసుకుపోయేటప్పుడు ఏం చేయాలి అని పాలు పట్టిస్తూ ఆ బాబుని తీసుకుపోయినాడు. ఆ బాబు కూడా ఏడవలేదు. ఆ బాబుని తీసుకెళ్లి భార్యకు అప్పగించినాడు. భార్య కూడా పెంచుకునే ఉద్దేశం ఉండటం వల్ల ఆ బాబుని దగ్గర పెట్టుకుంది. అయితే ఎప్పుడైతే మేము వాళ్ళని ట్రేస్ అవుట్ చేసి వాళ్ళ దగ్గరికి రీచ్ అయ్యామో వాళ్ళు అలర్ట్ అయ్యి వాళ్ళు మహారాష్ట్ర పారిపోవడానికి, లేదంటే వాళ్ళ నేటివ్ ప్లేస్, వాళ్ళైతే మహారాష్ట్ర వైపు వెళ్తున్నారు, నేటివ్ ప్లేస్కి పారిపోవడానికి ట్రై చేసినారు. మధ్యలో ఇంటర్సెప్ట్ చేసి వాళ్ళని అదుపులోకి తీసుకుని వాళ్ళ దగ్గర ఉన్న బాబుని కూడా మనం క్షేమంగా మన అధీనంలో తీసుకుని తల్లిదండ్రులకు అప్పగించడం జరిగింది. ఈ కేసులో చాలా సీరియస్గా, ఎందుకంటే ఇది హ్యుమానిటీతో కూడుకున్న కేసు, ఈ కేసులో ఈ కేసుని సీరియస్గా తీసుకుని పనిచేసిన మా సనత్ నగర్ ఎస్హెచ్ఓ గారికి, Sanath Nagar SIs and other police staff and crime and SOT team అందరూ కూడా చిన్న క్లూ దొరికింది మనకి. ఆ చిన్న క్లూ ప్రకారం ఆ దగ్గరలో ఒక పార్దీ ఏరియాని ఆ ఏరియా ఉంటుంది, అక్కడికి వెళ్ళి ఆ క్లూ తోటి మనందరం చాలా మందిని కనీసం ఒక 100-150 మందిని విచారించి అతని పోలికలు ఉన్న వ్యక్తులు ఎవరిని ఆరా తీసి చివరికి అసలు నిందితుడిని మన ఇంటిని గుర్తించడం జరిగింది. ఆ విధంగా కృషి చేసినందుకు మా పోలీస్ సిబ్బంది అందరినీ కూడా అభినందిస్తా ఉన్నాను.
ఎక్కడ సార్ పార్టీ ఎక్కడ?
ఇది సనత్ నగర్ పోలీస్ లిమిట్స్, అక్కడ దగ్గర ఆ ఇన్సిడెంట్కి జస్ట్ 1 కిలోమీటర్ రేడియస్ ఉంది, ఫతేనగర్ ఏరియా. Thank you.
Sir, ఇలా తరచుగా తీసుకునేవారు సార్? ఇదే తరచుగా ఇలా తీసుకునేవారా పిల్లలని?
లేదు లేదు, వీళ్ళకి గత హిస్టరీ అంటూ ఏం లేదు. వీళ్ళు పెంచుకున్నాము, వీళ్ళకి పిల్లలు లేకపోవడం వల్ల పెంచుకోవాలనే ఉద్దేశంతో చేసినారు. Thank you.
రాజు లోపలికి.